హాయ్ అండి అందరికీ, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ట్రైపాడ్ ఒకటి అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాము. ఇది ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేయడం జరిగింది. దీని company Sayo U W T three one three zero అనే కంపెనీది ఆర్డర్ చేయడం. క్వాలిటీ అయితే బాగా ఎక్సలెంట్గా ఉందండి. దానికి కెమెరా ఫిక్స్ చేసుకోవచ్చు, ప్లస్ మనం సెల్లు ఫిక్స్ చేసుకోవచ్చు. ఎట త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటంటే అటు రొటేట్ అవుతుంది. చాలా బాగుంది. ఇది ఇది లేకపోవడం వల్ల ముగ్గులు వీడియో కానీ, వంట వీడియో కానీ, స్టిచ్చింగ్ వీడియో కానీ ఏది చేయలేకపోతున్నాను. ఎవరెవరో హెల్ప్ కావాల్సి వస్తుంది. దానికోసం అని చెప్పి ఏ వీడియోస్ చేయలేకపోతున్నాను. అందుకని చెప్పి ఇది ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేయడం జరిగింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది నచ్చినట్టయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.